తిరుమల లడ్డూను కూడా ఇలా అపవిత్రం చేస్తారని ఎవరూ ఊహించలేకపోతున్నారు తిరుమల పవిత్రతను దెబ్బతీయడమే ధ్యేయంగా గత ఐదేళ్లు పనిచేశారు వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే వచ్చే జన్మలో కాదు ఈ జన్మలోనే అనుభవిస్తారు తిరుమల లడ్డు ప్రసాద విషయంలో ల్యాబ్ రిపోర్ట్స్ బయటపడ్డాయి ఇప్పుడు మీరు ఎలా భరోసా ఇస్తారు భక్తులందరికీ అందుకనే భక్తులందరూ కూడా మనోభావం దెబ్బతిన్నాయి ఎవరు ఊహించలేదు వెంకటేశ్వర స్వామి హిందువులకి కలియుగ దేవుడు ఒక నమ్మకం ఒక విశ్వాసం అందుకని ఎప్పుడు కూడా అందరూ నమ్మేది ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం తలపెడితే నెక్స్ట్ జన్మలో కాదు ఈ జన్మలోనే పనిష్మెంట్ ఇస్తాడని అలాంటి వెంకటేశ్వర స్వామి చేయడం కోసం కడాన ప్రసాదాల్లో కూడా మీరు నేను ఏదైతే చెప్పానో అలాంటి ముడి సరుకులు ఏవైతే వాడారో ఇవన్నీ నాసిరకం కాకుండా అపవిత్రమైన ముడి సరుకులను వాడారు ఆ విషయమే ఈరోజు టీటీడీ కూడా ఎంక్వైరీ చేసినప్పుడు టెస్టులు చేసినప్పుడు బయటపడిన వాస్తవాలు ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేయాలని నాకైతే అర్థం కావడం లేదు ఒకసారి బాధ ఆవేదన ఉంటుంది కక్కుర్తి కూడా అద్దులుంటాయి కక్కుర్తి కూడా అద్దూరి లేకుండా ప్రవర్తించి అంటే మేము ఏమైనా చేస్తాం అనే అహంభావంతో ముందుకు పోయారు అందువల్లనే ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి ఇక్కడే కాకుండా మీరు చూశారు తిరుమల పైన ఎంత మొత్తం శానిటేషన్ దెబ్బతీశారు ప్రసాదాలు దెబ్బతీశారు అన్న క్యాంటీన్ దెబ్బతీశారు కడాల వెంకటేశ్వర స్వామిని తీసుకుపోయి పెళ్లిళ్లు పేరంటాలుంటే అక్కడ కూడా ఊరేగించే పరిస్థితికి వచ్చారు నేను ఆ రోజు కూడా తప్పు పట్టాను రాజకీయ ప్రయోజనాల కోసం ఒక వెంకటేశ్వర స్వామిని ఆడుకోవడం కరెక్ట్ కాదు ప్రజలందరూ కూడా హిందువులందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావాలి దర్శనం చేసుకోవాలి అదే వారి వారి కోరికలని చెప్పుకోవాలని చెప్పి వస్తారు అలాంటి నమ్మకమైన ప్లేస్ ని మారేచడం జరి దుర్మార్గం ప్రక్షాళన ప్రారంభించాం ఇప్పటికే చాలా వరకు ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి దీన్ని లాజికల్ గా తీసుకెళ్తాం ఏవైతే మాకు ఆధారాలు దొరికితే అలాంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు కూడా ఉంటాయి ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్షించాల్సిందే దాన్ని కూడా దోహదం చాలా విన్యాసాలు చేశారు విన్యాసాలు చేసి పైశాచిక ఆనందాలు పొందారు అందుకే నేను చెప్పింది ఏంటంటే ఈ రోజే కాదు చాలా రోజులు భక్తులందరూ మనోభావాలు దెబ్బతిని చాలా మంది చాలా విధాలుగా బాధపడ్డారు